kamareddy జిల్లా రామారెడ్డి మండలం మద్దికుంట శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో భక్తులు తమ తమ మొక్కులు చెల్లించుకున్నారు. విద్యార్థుల ఎగ్జామ్స్ రిజల్ట్స్ పరీక్షలు రాసిన విద్యార్థులు కుటుంబాలతో దర్శనం చేసుకోవటానికి వచ్చి దర్శనం చేసుకుని స్వామివారి కృపగలరని ప్రధాన అర్చకులు ప్రభాకర్ స్వామి తెలిపారు. ఇక్కడ నిత్య అన్నదానం. రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ Kamareddy bus depot manager Indira గారు ప్రతి సోమవారం దేవాలయం వరకు బస్ సౌకర్యం ఉంటుంది. భక్తులకు రాష్ట్ర ప్రభుత్వం మహిళా భక్తులు ఉచిత బస్ సౌకర్యం ద్వారా తమ మొక్కులను
కొబ్బరికాయ కొడదాం.
ఆయన శాంతి కానీ ఆత్మశాంతి కానీ తీసుకో. ఆయన ఇంకా ఇంకా ఆయన కాలేదు శాంతి, ఆయన ఆత్మశాంతి కాలేదు ఇంకా. కానీ.
ఇట్లా నువ్వు మరి ఇట్లా రాలేదు. కోతులు ఉన్నాయి, కొబ్బరికాయ కొడదాం.
శ్రీ స్వయంభూ బుగ్గరామలింగేశ్వర ఆలయము మద్దికుంట గ్రామ శివార్లో ఉన్నటువంటి ఈ ఆలయానికి ఈరోజు సెలవుల కారణంగా, అదేవిధంగా ఈరోజు సోమవారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. ఈ శివరాత్రి ఉత్సవాలు మరియు శ్రావణ మాసము మరియు కార్తీక మాసము ఏ విధంగా భక్తులు వస్తుంటారో అదేవిధంగా కంటిన్యూగా ప్రతి సోమవారం వస్తుండొచ్చు. అదేవిధంగా వస్తూ ఈ సోమవారం మాత్రము భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు. దానికి కారణం ఏమనగా పిల్లలకు స్కూల్ బంద్, ఎగ్జామ్స్ అలాంటివి ఏం లేవని అనుకుంటున్నాను. వాళ్ళు కూడా వచ్చి స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి ఒడిబియ్యాలు మరియు పుష్కర స్నానాలు చేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి అన్న నిత్యాన్నదాన సత్రంలో అన్నదానం స్వీకరించి బయలుదేరుతున్నారు. కావున మున్ముందు కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అన్నదానానికి మరియు ఆలయ అభివృద్ధికి తోడ్పడి ఈ ఆలయాన్ని ముందుకు తీసుకునే విధంగా భక్తులందరూ దోహదపడతారని ఆశిస్తూ మీ ప్రభుస్వామి, మద్దికుంట బుగ్గరామలింగేశ్వర ఆలయం ప్రధాన పూజారి. ఓం నమః శివాయ.
ఈ ఆలయానికి ఈరోజు భక్తుల రద్దీ పెరగడానికి కారణమేనగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఎగ్జామ్స్ ముందు ఇక్కడికి వచ్చిపోతారు. మళ్ళీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అందరూ వాళ్ళ రిజల్ట్ పాస్ అయినటువంటి సందర్భంలో ఆలయం వద్దకు వచ్చి వాళ్ళ వాళ్ళ మొక్కులు తీర్చుకొని వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చి మొక్కులు తీర్చుకొని స్వామివారి సన్నిధిలో నిత్యాన్నదానం స్వీకరించి బయలుదేరుతారు. ఇక్కడ ఆనవాయితీగా ఉన్నటువంటి ఆచారం ఇక్కడ. కావున ఈరోజు పిల్లల రద్దీ, కుటుంబాల రద్దీ బాగా ఎక్కువగా ఉన్నది. ఇదే విధంగా మున్ముందు కూడా స్వామివారు వాళ్ళందరికీ ఉన్నత స్థాయికి వెళ్ళాలని, ఉన్నత విద్య ప్రాప్తి చేస్తామని అనుకుంటున్నాను. అందరికీ కూడా కుటుంబాల్లో సంతోషం నింపాలని ఆ స్వామివారిని మరీ మరీ వేడుకుంటున్నాను. ఓం నమః శివాయ. అదేవిధంగా సకాలంలో వర్షాలు కురిసి ఈ తీవ్రమైన ఎండ వేడిమిని దూరం చేసి సకాలంలో స్వామివారు వీళ్ళందరినీ సమృద్ధిగా కాపాడుతారని ఆశిస్తూ పూజా కార్యక్రమాలు చేయడం జరిగినది. ఓం నమః శివాయ. కామారెడ్డి టిఎస్ఆర్టీసీ శాఖ వారు, ప్రస్తుతం ఉన్న డిఎం గారు ఇందిరా మేడం గారు కూడా ఆలయానికి ప్రతి సోమవారం కూడా ప్రత్యేక బస్సు వేయడం జరిగింది. ఆ ప్రత్యేక బస్సు ద్వారా మహాలక్ష్మి పథకం ద్వారా కూడా ఎక్కడెక్కడికి వెళ్ళి నిర్మల్, ఆదిలాబాద్ అక్కడికి వెళ్ళి కూడా భక్తులు రావడం జరుగుతుంది. కావున ఇట్టి ఆలయానికి వచ్చే ముందు మీ అవకాశాన్ని, ఈ యొక్క సదావకాశాన్ని కూడా వినియోగించుకోవాలని, ఈ టీఎస్ఆర్టీసీ బస్సు సౌకర్యం కూడా వినియోగించుకోవాలని భక్తులందరికీ కూడా నా ద్వారా తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ.
కొబ్బరికాయ కొడదాం.
ఆయన శాంతి కానీ ఆత్మశాంతి కానీ తీసుకో. ఆయన ఇంకా ఇంకా ఆయన కాలేదు శాంతి, ఆయన ఆత్మశాంతి కాలేదు ఇంకా. కానీ.
కాదు.
అంగి అంగి.
పదకొండు.